నేను వస్తున్నా, నా కోసం ర్యాలీలు చేయండి, అదంటే కోర్టులో ఉన్న అన్ని పగలగొట్టండి, పోలీసులను కొట్టండి అని మా అన్న నాకు ఎవరికి చెప్పలేదు. ఓకేనా? మీరు క్వశ్చన్ వేయడమే రాంగ్ అది. ఓకేనా?
మరి జరిగింది ఆడ అట్టగా ఉంది కమ్మా, జనం ఎందుకు వచ్చారు?
అభిమానం అన్న, అభిమానం అన్న ఒక విషయం చెప్పండి.
ఏ
నేను కూడా ఏంటంటే ఏపీలో మా జగన్ వచ్చినప్పుడు మొత్తం గల్లీ గల్లీ ఎనీథింగ్ ఉంటారు జనం, అది కామన్ ఏపీలో. తెలంగాణలో అసలు ఉంటారా జగన్ అని నేను ఆవేలో వెళ్ళాను నేను తెలుసా. ఈరోజు నేను డ్యూటీ మానేసి కూడా మా జగన్ అసలు తె- తెలంగాణలో మళ్ళీ జగన్ లేదంటారు అన్న.
లేరు కదమ్మా, జనం లేరు కదమ్మా, ఏడ ట్రాఫిక్ జామ్ అవ్వలేదు, బ్రహ్మాండంగా వెళ్ళారు.
నేను నీ కళ్ళ ముందు ఇప్పుడు యూట్యూబ్ లైవ్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఆ లైవే చూపిస్తాను నేను. ఆ సాక్షి, ఆ, ఆంధ్రజ్యోతి కూడా వచ్చింది అక్కడ లైవ్ కి.
కరెక్టేనమ్మా, నేను ఒక ఒక్క మాట వింటున్నాను. ఇప్పుడు జనం
ఎయిర్పోర్ట్ దగ్గర ఒక్కసారి వీడియోలు చూస్తే ఎట్లా కొట్టుకున్నారంటే అట్లా కొట్టుకున్నారు అన్న.
అదే కరెక్టేనా?
ఒక విషయం చెప్పు, నీ పార్క్ దగ్గర ఎవరు వెళ్ళలేదా జగన్ దగ్గరికి?
ఎవరు వెళ్ళలేదమ్మా, బెంగళూరులో చూపించారు అని అంటున్నారు.
వీడియోస్ చూ చూడలేదా కల్లారా? ఒరే బాబు, నేనే చూసాను నా కల్లారా, వీడియోలు నేనే తీసు ఆ?
అమ్మా చెయ్యేశారమ్మా తల మీద, చెయ్యేశారా తల మీద?
లేదన్న, అంత మమ్మల్ని దగ్గరికి వెళ్ళనివ్వలేదన్న నన్ను.
మరి ఒక్క మాట అమ్మా, కామన్ గా
మా ఊర్లో ఐదు రూపాయలు అన్నం కానీ తీస్తాడు పేదవాళ్ళు పొట్లు కొట్టాడు. రాజశేఖర రెడ్డి చంపించి జగనే.
ఎవడైనా కొడుతుంటే జగనోడు ఎవడు రాడు చెప్తున్నా, నీ మంచితనంగా చెప్తున్నా.
నేను ఫేమస్ అవ్వ, పులి పులి ఫేమస్ అవ్వాలా?
ఏంట్రా ఫైవ్ ఫేమస్, బొంగులో ఫేమస్ నీకు? ఆ జగన్ గురించి మాట్లాడితే ఫేమస్ అవుతా? తెంగుతారు పట్టుకొని రెండు.
అలా కాదమ్మా.